ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డైన మీ అందరికీ వందనాలు. మీకు శుభం కలుగునగాక. దేవుని కృప మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి అభిషేకించి ఆవరించునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, సహజంగా కొంతమందినేమో మనం చేరదీస్తాం, కొంతమందినేమో మనం తిరస్కరిస్తాం. ఈ లోకంలో జరిగే తీరేగా కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అవుతుందని, కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి అవుతుంది అని పెద్దలు ఊరికే సమస్యలు ప్రకటించలేదుగా. అయితే చిత్రం ఏంటంటే, ఒకరిని మనం తిరస్కరించడం, తృణీకరించడం చాలా ప్రమాదకరం. అది మనకు తెలియక అలా చేస్తూ ఉంటాం. కానీ బైబిల్ నేర్పే పాఠం యేసు ప్రబోధం ఒకసారి చదివి వినిపిస్తా. యోహాను సువార్త 6:37-38 వచనాలు ఇలాగున రాయబడింది. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము బయటికి త్రోసివేయను. అంటే ఈయన లక్షణం, ఈయన ఆలోచన ఏమిటంటే, నా యొద్దకు ఎవరు వచ్చినా నేను తృణీకరించను, నా యొద్దకు ఎవరు వచ్చినా త్రోసివేయను. ఇది యేసు మనకు చూపిన మార్గం కదా. మరి ఆ మార్గంలో మనం నడవగలుగుతున్నామా? నేను ఒక పాపిని ఒకప్పుడు, ఆయన నన్ను త్రోసివేయలేదుగా. ఈ మాటలు వింటున్న మీరు కూడా మీకుండే స్వభావాలు, లక్షణాలు కొన్నిసార్లు త్రాగుబోతులు కావచ్చు, జూదగాళ్ళు కావచ్చు, భయంకరమైన వ్యక్తులై ఉంటారు. కానీ నిన్ను కూడా ఆయన త్రోసివేయలేదు, నన్ను కూడా త్రోసివేయలేదుగా. ఆయన ఎవరు అంటే సమానంగా ప్రేమించగలిగి హక్కును చేర్చుకోగలిగిన గొప్ప దేవుడు మనకి. అందుకని నా యొద్దకు వస్తే చాలు, నేను త్రోసివేయను. ఇక్కడ ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అనేది కూడా ఆలోచించాలి. చాలాసార్లు మనం అనుకునేది, సమస్య రాగానే ఎవరి దగ్గరికి వెళదాం అని ఆలోచన వస్తుంది. అప్పు ఎక్కడ దొరుకుతుంది, దీనికి రికమెండేషన్ ఎవరు చేస్తారు, ఈ విషయంలో నా పక్షాన మాట్లాడేవారు ఎవరు అంటే నీ సమస్యకు పరిష్కారం ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఎదురు చూస్తాం. కానీ చిత్రం ఏమిటో తెలుసా? ఈ రోజున సమస్యలన్నిటికీ పరిష్కారం ఒక్కడే, ఆయన పేరే దేవుడు, ఆయన పేరే యేసు. అందుకని నీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయగలిగిన దేవుని దగ్గరకు వెళితే వెళ్ళేటప్పుడు భయపడకూడదు. కారణం ఏంటో తెలుసా? ఆయన ముందే అక్కడ బోర్డు పెట్టాడు. ఆయన కేకవే చేస్తున్నాడు, నా దగ్గరకు వచ్చేవాడు నేను త్రోసివేయను అని. అంటే నీవు ఆయన దగ్గర సహాయం కొరకు వెళితే ఆయన ఎవరికైనా ఎప్పుడైనా సాయం చేయగలిగిన వాడు. మీకు ఇంకొక మాట చెబుతానండి. మార్కు సువార్తలో మీరు చదివితే ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు అనే ఒక మాట చెప్పబడింది. అంటే నోటి మాట వినికిడి లేని ఒక మనిషిని యేసు దగ్గరికి తీసుకొచ్చారు వారు. యేసు ప్రభు ఆ పిల్లవాడు చెవుల్లో వేలు పెట్టి తెరువబడు అని అరవగానే నోరు తెరిచాడు. స్పష్టంగా వినడం మొదలుపెట్టి మాట్లాడటం ఆరంభించాడు. జనం గుంపులు గుంపులుగా చప్పట్లు కొట్టారు. తర్వాత ఆయన గురించి అంటాడు, ఈయన సమస్తమును బాగుగా చేయగలిగిన వాడు. ఈరోజు నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నా తెలుసా? నువ్వు వెళ్ళే దేవుడు ఎవరో తెలుసా? సమస్తం చేయగలిగిన వాడు. ఒకటి రెండు కాదు.
ఇంటా చేస్తాడు, బయట చేస్తాడు, ఆకాశంలో చేస్తాడు, ఆకాశంలో చేస్తాడు, రోగై ఉన్నా చేస్తాడు, కురిపిగా ఉన్నా చేస్తాడు. నీవు ఆయన దగ్గరకు వెళితే నిన్ను త్రోసివేయడు. ఒక సేవకుడిగా చెబుతున్నా, మనుషుల వల్ల నీకు సహాయం అందకపోయినా, మనుషులు నీ కన్నీళ్లు తుడవకపోయినా, నిన్ను గురించి ముఖస్థితి మాటలు మాట్లాడినా కంగారు పడబాకు. నీకు సమస్తం చేయగలిగిన వాడు చేతులు చాపి నీతోనే మాట్లాడుతున్నాడు. నా యొద్దకు రండి, నేను తప్పనిసరిగా మీ విషయంలో త్రోసివేయకుండా కార్యం చేస్తాను. ఇప్పటికే ఓడిపోయి ఉంటారు, కొన్నిసార్లు కృంగిపోయి ఉంటారు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళే మంచి మనసు నాకెక్కడదండి, నా ప్రవర్తనే మంచిది కాదు, నేను అక్రమంగా ప్రవర్తిస్తున్నాను అంటూ నిన్ను గురించి నీ తప్పుల గురించి నువ్వు ఏకరువు పెట్టకు. ఆయన అన్నీ ఎరిగిన వాడే, ఆయన ప్రేమామయుడు. ఉన్నపాటును వెళ్ళి నేను దోషినయ్యా, నీ దగ్గరకు వచ్చాను, నాకు ఈ సాయం కావాలి అంటే ఆయన తప్పనిసరిగా కార్యం చేసి కృప చూపగలిగిన వాడు. త్రోసివేయకుండా హక్కును చేర్చుకుని నీ అవసరాలన్నీ తీర్చే దేవుడు ఆయనే. ఆయన ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని ఆదరించి మేలులు చేస్తాడు. ఏదైనా సరే. ఈ మాటలు విన్న సహోదరులారా, మీ అక్కరలు ఏమిటో నాకు తెలియకపోయినా మీకు తెలుసు, నా దేవునికి తెలుసు. చిన్నదైనా పెద్దదైనా, సంతానమైనా వివాహమైనా, కరగబట్టమైనా మార్పు చెందడమైనా ఏదైనా ఆయనతో చెప్పండి. ఆయన దగ్గర చిన్నగా మీరు ఆయన వైపు తిరిగి ఆయన దగ్గరకు వెళ్ళి అయ్యా అని నోరు తెరవక మునిపే ఆయన అంటాడు, నేను త్రోసివేయను, లోపలికి రండి, మీకు సమస్తాన్ని నేను సమకూరుస్తాను. ఆ దేవుడే మీకు దేవుడై కార్యము చేయులగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నీ యొద్దకొచ్చి మేలు పొందేట్టుగా సహాయం చేయి. చిక్కులను సమస్యలను పరిష్కరించండి. మరొక్కసారి బిడ్డల క్షేమం కొరకు, చదువుల కొరకు, వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, అలాగే కష్టార్జితాన్ని దీవెనకరంగాను, కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యకరంగాను, సంతానం లేని వారి పట్ల కనికరించండి. గూడు చెదిరిన వారిని మరలా సరిచేయండి. ఇంట్లో సమస్యల చేత అల్లాడుతూ ఆదరణ లేక అల్లాడిపోతున్న కుటుంబ సభ్యులను కనికరించండి. రేపని ఆశతో దీవెనకరంగా మార్చి రక్షణతో నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.